హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 18వ తేదీన చంద్రగ్రహణం భద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది 69 సంవత్సరాలకు వస్తుంది. అద్భుతమైన ఈ రోజు కనుక ఈ రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీకు దరిద్రమంతా కూడా పోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీ సంపద మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు కలబంద పరిహారం చేశారంటే చాలా చక్కటి ఫలితం వస్తుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ కలబంద పరిహారం చేయడం వలన 7 తరాలకు సరిపడ డబ్బు వస్తుంది. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారంలా మారుతుంది. కలబంద మొక్క గురించి మనం అందరికీ తెలుసు. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగురమ్మలు అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్క అంటే ముక్కోటి ముళ్ళ కోటి దేవతలు అంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ధనానికి ధనం వస్తుంది. మంచి ఆరోగ్యం వస్తుంది. ధన వర్షం పెరుగుతుంది. ఏడుపులు తగ్గుతాయి. ఇదంతా మంచిగా జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఆనందంగా ఉండగలుగుతారు. మరి ఈ చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. 69 సంవత్సరాల క్రితం ఇలా భద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ సంవత్సరం అలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలుపుతున్నారు. ఈ గ్రహణం మన భారత కాలమాన ప్రకారం సెప్టెంబర్ 18న ఉదయం 7:42 ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12:30 పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు గనక ఈ గ్రహణం మనకు కనిపించదు. కనుక మనం ఈ గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. కానీ ఈ గ్రహణం సమయంలో మెడిటేషన్ వేసుకుంటుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకి రాకుండా ఇంట్లోనే ఉండడం మంచిది. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే ఈ పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించనంత పెద్దదిగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషం. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టుకొని పసుపు రంగు పుష్పాలు సమర్పించుకొని పాలతో బెల్లం కానీ పట్టికల బెల్లం కానీ కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించి సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయినా సరే వెలిగించండి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ కలబంద పరిహారం చేయడం వలన నరదృష్టి, నరఘోష, కనుక దృష్టి కూడా పోతాయి. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజున చక్కగా ఒక చిన్న కలబంద మొక్కను తీసుకోండి. అంటే కలబంద మొక్కను పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తీసుకోండి. కలబంద కొమ్మను అయినా సరే తీసుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకుంటున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చుకున్నా పర్వాలేదు, లేదా వేరే కలబంద ఇంట్లో నుండి తెచ్చుకున్నా పర్వాలేదు. ఎలాగోలా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. ఆ తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రంగా కడుక్కొని, అంటే పసుపు నీళ్లు చల్లితే చాలా, కడగాల్సి అవసరం లేదు. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను కొమ్మను పసుపు రంగు దారాన్ని చుట్టండి, అంటే కట్టండి కదా. ఆ దారాన్ని 2-3 మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. చేస్తే చుట్టూ చుట్టేయండి. ఆ తరువాత కలబంద మొక్కకు ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. ఈ చిన్న ఖర్చు అంత సైజులో ఉంటే, ఖర్చు అంత సైజులో ఉంటే సరిపోతుంది, దాంట్లో పెట్టండి. ఈ కలబంద మొక్కతో పాటు ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిమ్మకాయ పెట్టండి. ముచ్చట్లు కుంట నిమ్మకాయ ఉంటుంది. నిమ్మకాయ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. నిమ్మకాయ దుష్టశక్తులు తరిమి కొడుతుంది, నరదృష్టి నరఘోష పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి నిమ్మకాయకి ఉంది గనక ఈ నిమ్మకాయను కూడా ఒక వస్త్రంలో వేయండి. అలాగే 5 లవంగాలను, 5 మిరియాలను కూడా వేయండి. లవంగాలు మిరియాలు పాజిటివ్ ఎనర్జీ చేస్తాయి. లవంగాలు మిరియాలు అతీయ శక్తులు ఉంటాయి కనుక ఈ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి లవంగాలను మిరియాలను ఈ పరిహార శాస్త్రంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. ఇవన్నీ వేసిన తరువాత చివరిలో చిటికెడు పసుపును కుంకుమను కూడా వేయండి. వీటన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తరువాత చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. Bedroom, puja room, kitchen, store room, bathroom ఇట్లా అన్ని గదుల్లో కూడా ఒకసారి అలా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఆ మూటను మీ ఇంటి బయటకు తీసుకువచ్చి సింహద్వారం పైన కట్టండి. ఏ ద్వారాన్ని అయితే మీరు ఇంట్లోకి రావడానికి బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టేయండి. మీ తల పైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అసలు చెడు అనేదే రాదు. ఇలా కట్టిన తర్వాత మీరు మార్పును గమనిస్తారు. అంటే కట్టక ముందు ఏ ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో ఆ కట్టిన తర్వాత, ఆ మూటను కట్టిన తర్వాత పోయి మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటికి దరిద్రమంతా పోతుంది. నరదృష్టి, నరఘోష నరకంలో ఉన్న పోతాయి. జన ఏడుపులు అన్నీ కూడా అదృష్టంగా మారిపోతాయి. అన్నీ పోతాయి. అపర కుబేరులుగా మీరు మారుతారు. అంతేకాదు ఇలా మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా ఆ పనిలో విజయాలు చేయగలుగుతారు కదా. బంగారమైనటువంటి ఏ పని చేసినా విజయం వస్తుంది. పైగా ఈ గ్రహణం దోషాలు కూడా మీ ఇంటిపైన పేరు పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనానికి ధనం, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా సంపద పెరుగుతుంది. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. 3 లేదా 6 లేదా 9 లేదా 12 నెలల తర్వాత తీసేసినా సరే నీటిలో పడవేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలి అనిపిస్తే మళ్ళీ చేసుకోండి. ఈ కలబంద మొక్క పరిహారం వల్ల పవర్ఫుల్ గనక అందరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఇక ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేస్తే చాలా మంచిది, శుభ ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్సవాలలో, ఇతర ఉత్సవాలలో కలబందను విపరీతంగా వాడుతారు. కలబంద మొక్క ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూల శక్తులు మీ ఇంట్లో ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా మీ కలబంద ఉంటే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్కని గాలిని మాత్రమే వీస్తుంది. మీరు లేకుండా మీ ఎక్కువగా కాలం చెక్కదనం బతకాలే. కలబంద మొక్క అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటుకోవచ్చు. కలబందతో ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రం పోగొట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేలాగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం పాటించి పరిహారాన్ని చేస్తే చక్కటి శుభ ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. కొంతమంది ఇంటికి దిష్టి కోసం గుమ్మడికాయలు, కలబంద మొక్కలు, నిమ్మకాయలు పట్టి రకరకాల వస్తువులు కడుతూ ఉంటారు కదా. అలా దిష్టి కోసం కట్టిన వస్తువులు ఈ గ్రహణం తర్వాత తొలగించండి, మళ్ళీ కొత్తవి కట్టుకోండి. ఎందుకంటే గ్రహణం వలన కాబట్టి గ్రహణం మొత్తం కూడా పోతుంది కనుక దిష్టి కూడా పోతుంది. ఈ వస్తువులు గ్రహణం పట్టిన తర్వాత తొలగించి కొత్తవి కట్టుకోవాలి. 2024 నాలుగవ సంవత్సరం Sep18వ తేదీన బుధవారం భద్ర పంచమి రోజు ఆరుదల చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మరియు ఆఖరి చంద్రగ్రహణం ఇది. ఈ సంవత్సరంలో మనకు రాబోతున్న అతిపెద్ద గ్రహణం. అంతేకాదు, ఈ రోజు చంద్రుడు మనకు చాలా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. అప్పుడు పెద్దగా కనిపిస్తాడు. ఇది అతిపెద్ద గ్రహణం. 69 సంవత్సరాల క్రితం ఇట్లాంటి గ్రహణం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా? ఏ సమయంలో ఈ గ్రహణం రాబోతుంది? గర్భిణీ స్త్రీలు గృహ నియమాలు పాటించాలా లేదా అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భూమి చంద్రుడు ఒకే వక్రంలోనికి వచ్చినప్పుడు సూర్యకాంతి చంద్రుడిపైన పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీంతో భూమిపైన ఉండే వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణాలు మూడు రకాలు ఏర్పడతాయి. అందులో మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం, రెండవది పాక్షిక చంద్రగ్రహణం, మూడవది పెనుమల ఫుల్ క్లిప్ అనే త్యార చంద్రగ్రహణం. మొదటిగా సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకేలా సరళ రేఖ పైన ఉండే సంపూర్ణమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనిని భూమిపైన ఉండే మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇది చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకేలా సరళ రేఖ పైన వచ్చినప్పుడు సూర్యుడికి క్రాంతి చంద్రుడిపైన పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని ఛాయ అని అంటారు. ఇక రెండవ పాక్షిక చంద్రగ్రహణం అంటే చంద్రుడి ఛాయ క్రాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమించి అడ్డుకు పడుతుంది. పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో చంద్రుడు భూమి మీద సూర్యుడు ఒకే సరళ రేఖ పైన ఉండడు. దీనికి కూడా కంటితో గుర్తించడం చాలా సులభం. అదే చంద్రుడు ఛాయంలో కలిగినప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని పర్యాయ చంద్రగ్రహణం అంటారు. దీన్ని మన కంటితో గుర్తించడం చాలా కష్టం. మనకు సెప్టెంబర్ 18న వచ్చే పచార చంద్రగ్రహణం ఇది మన కంటిని కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ 18వ తేదీన 7:42 ఏర్పడి మధ్యాహ్నం 12:30 ముగుస్తుంది. పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే 5 గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపించడు కనుక ఈ గ్రహణం చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనము సూతకం ఉండదు. ఇండియాలో ఈ గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఈ గ్రహణం తర్వాత ఇల్లులు కడుక్కోవాల్సిన అవసరం లేదు. గ్రహణ నియమాలు: మనం గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో బయటకి రాకుండా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ చంద్రగ్రహణం మీన రాశి ఉత్తరాభద్ర నక్షత్రంలో రెండవ పాదంలో ఏర్పడుతుంది కనుక మీనరాశి వారు ఈ గ్రహణం కలిసి రాదు. దండకాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికాలో, హిందూ మహాసముద్రాలు పరిమిత ప్రాంతాలలో కనిపిస్తాయి. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ గ్రహణం ఏర్పడుతుంది కానీ మీనం అంటే చేప ఉంటుంది గనక ఈ గ్రహణం యొక్క ప్రభావం జలం పైన ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామీణాలకు గ్రామీలు కొట్టుకుపోవడం, సంపద నాశనం అవడం లాంటివి విపత్తులు పేర్కొంటాయి. ఓ గ్రహణం కనబడకపోయినా 25% ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండి ఇంట్లో కూర్చొని దైవ జపం చేసుకోండి. గ్రహణ ప్రభావం జలం పైన ఎక్కువగా ఉంటుంది కనుక పరిహార ప్రాంతాలకు వెళ్ళకండి. మరి తెలుసుకున్నారు కదా, ఈరోజు ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.